రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలకు సంబంధించి మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది ప్రజలకు. ఏపీఈఆర్సీ అనుమతి మేరకే వసూలు అయితే చేస్తున్నాం అని చెప్పేసి ఇంధన శాఖ అయితే తెలియజేస్తుంది. విద్యుత్ ప్రసార పంపిణీ వ్యవస్థకు చేసే ఖర్చులను స్థిర ఛార్జీల ద్వారా విద్యుత్ సంస్థలు వసూలు చేస్తాయని ఇంధన శాఖ తెలిపింది. అందులో భాగంగా 2021 ఏప్రిల్ నుంచి కిలోవాట్కు 10 రూపాయల చొప్పున తీసుకుంటున్నామని తెలిపింది. సామాన్యులు నడ్డి విరిచేలా ఏటా సర్ఛార్జీ శీర్షిక అనేది ఈనాడులో వచ్చిందనమాట. దీనిపై ప్రభుత్వం అయితే వివరణ ఇచ్చింది. గృహ వినియోగదారుల కేటగిరీలో స్థిర ఛార్జీలను ఇతర రాష్ట్రాల డిస్కంలు కూడా విధిస్తూ ఉన్నాయి. 2014-19 మధ్య 5 ఏళ్లకు సంబంధించి ట్రూ అప్ మొత్తాన్ని కూడా యూనిట్కు 7 పైసల చొప్పున వసూలు చేసుకోవడానికి ఏపీఈఆర్సీ అనుమతించింది. 2021-22 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి విద్యుత్ కొనుగోలు వ్యత్యాసాన్ని ఇంధన సర్దుబాటు ఛార్జీల కింద యూనిట్కు 65 పైసల చొప్పున తీసుకుంటున్నాం. 2023 ఏప్రిల్ నుంచి విద్యుత్ కొనుగోలుకు అదనంగా చేసిన ఖర్చును ప్రతి నెల ఇంధన సర్దుబాటు ఛార్జీల కింద యూనిట్కు గరిష్టంగా 40 పైసలు వంతున వసూలు చేసేందుకు ఏపీఈఆర్సీ అనుమతి అయితే ఇచ్చింది. పెరుగుతున్న విద్యుత్ సరఫరా వ్యయానికి అనుగుణంగా స్లాబులు, యూనిట్ రేట్లను కూడా 2022 ఏప్రిల్ నుంచి పెంచామని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా ప్రభుత్వం ఎంత విద్యుత్ ఛార్జీలు పెంచింది, అదనంగా సర్ఛార్జీలు వేసి ఎంత తీసుకుంటున్నారు అన్నీ కూడా ఇందులో అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా కరెంటు బిల్లులు పెరిగిపోవడం కారణం విద్యుత్ కొనుగోలు రేట్లు పెరగడం అని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. రానున్న రోజుల్లో విద్యుత్ అందకపోతే మరింతగా పెరుగుతుంది, ఒకవేళ విద్యుత్ తక్కువగా దొరికితే ధరలు అయితే తగ్గుతాయని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ఇది ఆంధ్రప్రదేశ్లోని విద్యుత్ వసూళ్లకు సంబంధించి, అంటే కరెంటు బిల్లులు పెరుగుదలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.